జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మొగరాల. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. ఈ పాఠశాలలో భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. విద్యార్థులకు EEMT అంటే Educational Epiphany Merit Test 2026కు గైడ్ టీచర్గా వ్యవహరిస్తున్నాను. ఈ పరీక్షను తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉమ్మడిగా రెండు రాష్ట్రాలు కూడా నిర్వహిస్తారు. ఈ పరీక్ష ప్రధానంగా 7, 10 తరగతుల విద్యార్థుల కోసము ఇది నిర్వహించబడుతుంది. ఈ పరీక్ష కూడా కోడ్ తంత్ర అనే సాఫ్ట్వేర్ ఆన్లైన్ ద్వారా ఈ పరీక్షను నిర్వహిస్తారు. ఈ పరీక్ష నిర్వహించడానికి ప్రధాన కారకులు డాక్టర్ తవనం వెంకట్రావు, హైదరాబాదు వాస్తవ్యులు. వీరు మరియు వీరి యొక్క మిత్ర బృందం, వీరంతా కూడా వివిధ ఆర్గనైజేషన్లలో పనిచేస్తూ వారి జీతంలో కొంత భాగాన్ని పిల్లల కోసం వెచ్చించి వాళ్ళు పిల్లలకు ఇలాంటి ప్రతిభా పరీక్షలంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. వారు ముఖ్యంగా వాళ్ళ ఉద్దేశం ఏమంటే, ఈ పరీక్షలు నిర్వహించడానికి ఉద్దేశం ఏమంటే, ఇది కేవలం ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే విద్యార్థుల కోసమే. 7, 10 తరగతి చదువుతున్న గ్రామీణ ప్రాంతాల నుండి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థుల్లో ఉన్నటువంటి, దాగి ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికి తీయడానికి ఉద్దేశించబడినటువంటి పరీక్ష. ఈ పరీక్షను వాళ్ళు ముఖ్యంగా ఎందుకు నిర్వహిస్తున్నారంటే, విద్యార్థులు క్రమం తప్పకుండా పాఠశాలకు హాజరు కావడానికి సహకరిస్తారు. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసా ఇవ్వడం అన్నమాట. అంటే మీ విద్యార్థులకు మేమున్నాము అనే భరోసా ఇవ్వడము, మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులకు వారి యొక్క నైపుణ్యాలను వెలికి తీయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతోంది. ఇది కంటిన్యూ ప్రతి సంవత్సరము నిర్వహించే పరీక్ష. ఈ పరీక్ష ప్రధానంగా డిసెంబర్ నెలలో మెయిన్స్, ప్రిలిమ్స్ రెండు విధాలుగా ఈ పరీక్ష నిర్వహిస్తారు. ఎవరైతే ప్రిలిమ్స్లో పాస్ అయితే వాళ్ళు మెయిన్స్కు అర్హులుగా ఉంటారన్నమాట. ఈ పరీక్షల్లో ప్రశంసా పత్రాలు, వాటితో పాటు మెమెంటోలు మరియు నగదు బహుమతులు కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఎవరైతే మండల లెవెల్లో టాపర్లుగా ఉంటారో వారికి మండల విద్యాశాఖ శాఖాధికారుల యొక్క వారి ద్వారా ఆ మెరిట్ సర్టిఫికేట్ మరియు ఆ ప్రశంసా పత్ర, ఆ తర్వాత వచ్చి మెమెంటోస్ బహుకరిస్తారు.